Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుంతకల్ లో బిజెపి అసెంబ్లీ సమావేశం. గుంతకల్ పట్టణంలోని స్థానిక మార్కెట్ గుత్తి రోడ్లోని ఇల్లూరి గోపాలకృష్ణ పార్టీ కార్యాలయం నందు గుంతకల్ అసెంబ్లీ సమావేశం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంకు బీజేపీ జిల్లా అధ్యక్షులు కొనకొండ్ల రాజేష్ మరియు కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ అంకాల్ రెడ్డి మరియు లీగల్ సెల్ రాష్ట్ర కన్వీనర్ ప్రతాప్ రెడ్డి విచ్చేయనున్నారు. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ అధ్యక్షులు బి.సి.వెంకప్ప, గుత్తి పట్టణ ప్రధాన కార్యదర్శి నూరుల్ హసన్, గుత్తి పట్టణంలోని పార్టీ సీనియర్ నాయకులు, జిల్లా నాయకులు, వివిధ మోర్చాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, బీజేపీ క్రియాశీల నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వం నుంచి నిర్మాణమై ఈరోజు పని జరుగుతుంది. కానీ మనం వెళ్ళడం లేదు, మనము ప్రశ్నించడం లేదు. ప్రశ్నిస్తే ఏమైపోతాము, అడిగితే మనం వాళ్ళు ఏమనుకుంటారో అనే ఒక భయం ఉంది. ఆ భయం విడనాడండి.
ఆ భయం లేకోకుండా మేము వెళ్ళినాం సార్ అంగన్వాడీ సెంటర్లోని.
మీరు వెళ్ళాలని నేను చెప్తున్నాను తల్లి, మీరు వెళ్ళకూడదని కాదు. మీరు వెళ్ళండి, ప్రశ్నించండి. ఏదన్నా ఉంటే ఇక్కడ జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు తెలియపరచండి. మీ సమస్య ఉంటే మా దృష్టికి తీసుకురండి. ఏ సమస్య ఉన్నా మనం కలిసి పరిష్కారం చేసుకొని ముందుకు పోదామనేదే నా అభిప్రాయం. పల్లెకు పోదామనే కార్యక్రమం 10వ తారీఖు 11వ తారీఖు ఇచ్చారు. ఇంతమంది దాదాపు 100 మంది, పొద్దు 100 నుంచి 120 మంది కార్యకర్తలు కలిసినాం మనం. ఎవరెవరు ఏ గ్రామానికి పోతారో మీ మండలంలో మీ పక్క పల్లెనే ఎంచుకోండి, దూరం పోతండి. మీ మోటార్ బైక్ 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామాన్ని ఎంచుకోండి. మండలము, నేను ఈ ఫలానా కార్యకర్త, నాకు ఈ బాధ్యత ఉంది మండలంలో, నేను ఈ గ్రామానికి వెళ్తాను, నేను ఆ గ్రామంలో 8 గంటలు ప్రవాసం చేస్తాను అని రాసింది ఇప్పుడే. ఇప్పుడు మేము పోయే లోపల మండలం ఏ మండలంలో ఉంటే ఆ మండలాధ్యక్షునికి రాసి పంపేయండి. మీరు సాయంత్రం లోపల రిపోర్ట్ పంపించాలి. 6 మంది మండలాధ్యక్షులకు మరీ మరీ చెప్తున్నా, నేను నిత్యం ఈ 6 మంది మండలాధ్యక్షులతో వారానికి 2 రోజులు 3 సార్లు కానీ 4 సార్లు కానీ మాట్లాడుతున్నా. పార్టీ నిర్మాణం గురించి చేస్తున్నానా లేదా మండలాధ్యక్షులు ఒక్కసారి చెప్పండి. ఏ చిన్న పని ఉన్నా నేనే ఎవరితో చేపించుకోకుండా మీరు ఈ విధంగా పనిచేయాలా, ఈ విధంగా సీనియర్లందరినీ కలుపుకొని పనిచేయాలా, పెద్దలందరూ కలుపుకొని పాత కార్యకర్తలు ఎవరన్నా ఇంకా రాకపోతే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మాట్లాడి పార్టీలో ఇన్వాల్వ్ చేయాలని నేను చెప్తున్నా. ఇంకా వేరే విషయాలే నేను మాట్లాడటం లే. పార్టీ సంస్థాగతంగా బలపడినప్పుడు మాత్రమే మనకు ముందుకు పోగలం. కానీ పార్టీ సంస్థాగతంగా బలపడకపోతే రేపు వచ్చినా ఇదే 100 మంది ఉంటాము, మళ్ళీ 6 నెలలకు సమావేశం పట్టినా ఇదే 100 మందే ఉంటాం. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మనం కానీ భారతీయ జనతా పార్టీ అధికారం మనం అవుద్దామని మనం సొంతంగా లేదా? మీకు ఆ కళ లేదా? ఆ కళ నెరవేరాలంటే ఏం చేయాలి? మనం అందరం కష్టపడితేనే ఒకరికిద్దరు తోడవుదాం.
అప్పుడే పార్టీ నిర్మాణం జరుగుతుంది. ఖచ్చితంగా పల్లెకు పోదాం. 10వ తారీఖు 11వ తారీఖు ఇక్కడ వచ్చిన వాళ్ళంతా అందరూ విఘ్నులు, పెద్దలు, అందరూ పదాధికారులే. ప్రతి ఒక్కరూ ఇప్పుడే పెన్ను పేపర్ తీసుకొని సమయం ఉంది. మీరు నేను ఈ గ్రామ నా పక్కనే ఈ మండలము ఫలానా బూతు ఫలానా గ్రామానికి వెళ్తానని దయచేసి మళ్ళా మండలాధ్యక్షులందరికీ ఫోన్లు చేసి ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లిస్ట్ ఇచ్చి పోతారని, ఖచ్చితంగా నేను ఈ గ్రామానికి వెళ్ళి అక్కడ ప్రవాసం చేస్తానని 10వ తారీఖు గ్రామాల్లో చేయండి, 11వ తారీఖు పట్టణాల్లో చేయండి, ఆ విధంగా ప్లాన్ చేసుకోండి.